హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే మేము ట్రిప్కు బయలుదేరినాం, ట్రిప్కు వెళ్తున్నాం ఆల్రెడీ. అయితే ఈ ట్రిప్లో మొత్తంగా నేనైతే ఒక 4-5 పార్ట్స్ వరకు చేస్తా వీడియోస్. దాంట్లో ముఖ్యంగా ఇది ఒక బ్లాగ్, ఇది ఒక సిరీస్ లాగా పెడతా, పార్ట్ 1 పార్ట్ 2 అట్లా. ఇది ఒక మేము కొన్ని ప్రదేశాలకు వెళ్తున్నాం, ఆ ప్రదేశాలను ఒక్కొక్క పార్ట్ చేసి ఆ పార్ట్ వైజ్గా ఒక సిరీస్ని అయితే రిలీజ్ చేస్తా, ఒక్కొక్క పార్ట్ ఒక్కొక్కలాగా. కాబట్టి ఇదైతే మీకు అందరికీ చెప్తున్నా. ఇదైతే మా కార్తీక్ గాడు, అయ్యే మా రాజుగాడు, ఇగో నిద్రమంబోడు, వీడు ఆల్రెడీ నిన్న మొన్న పోయిండు, వీని కోసమే ట్రిప్ అంతా ఇంత లేట్ అయింది. మా పటేల్ మొత్తం డ్రైవింగ్ మొత్తం చూసుకుంటా అని మాట ఇచ్చిండు, చూద్దాం ఎంతవరకు చేస్తాడు. ఓకే ఫ్రెండ్స్, ఇది రేపటి నుంచి అయితే వీడియోలు అన్నీ వస్తూనే ఉంటాయి. మీరు అందరూ ఎంకరేజ్ చేసి మన ఛానల్ని Subscribe చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Bell icon కూడా ట్యాప్ చేయండి. దీంట్లో మస్తు అడ్వెంచర్స్ ఉంటాయి, మళ్ళీ చాలా ఫన్నీగా ఉంటుంది ఈ సిరీస్ అయితే. కాబట్టి మీరు అందరూ మమ్మల్ని ఎంకరేజ్ చేయాలి. Thank you, thank you all.